ఇప్పుడే అమ్మ అయితే బజార్ వెళ్ళేసి వచ్చింది. రేపైతే కార్తీక పౌర్ణాలు కదా. ఇదిగోండి సామాన్లు అయితే ఇప్పుడే తెచ్చింది. టైం వచ్చేసి 8:30 అయిపోతుంది. 8:30 చూసారా, టైం అయితే 8:30 అయిపోతుంది. ఇదిగోండి బజార్లోకి వెళ్ళి సామాన్లు అయితే తెచ్చింది. అలాగే మినప్పప్పు బియ్యం అయితే నానబెట్టింది రేపు బూర్లకి అన్నమాట. అదిగోండి పెసలు, బెల్లం, బంతిపూలు, మిరపకాయలు, చింతపండు, నూనె ప్యాకెట్లు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, వంకాయలు, బఠానీ, అలాగే దేవుడికి కావాల్సిన పత్రికలు అవన్నీ అయితే తెచ్చింది. శనగపప్పు బూర్లు, నెక్స్ట్ వచ్చేసి పెసలు బూర్లు. అదిగోండి పెసలు అయితే కనిపిస్తున్నాయి కదా, అదిగోండి పెసలు బూర్లు. నెక్స్ట్ వచ్చేసి ఇవి 3 కొబ్బరికాయలు అన్నమాట. ఒకటి కేదారేశ్వరుడి దగ్గర అయితే ఒకటి కొడుతుంది, ఒకటి వెంకటరమణ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఒకటి ఏమొచ్చి రాములవారి కోవిల్కి అయితే వెళ్తారు రేపు. రేపు వీడియో అంతా అయితే ఫుల్గా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇప్పుడు మా అమ్మ అయితే పెసలు అయితే ఏరుతుంది. ఇందులో ఏమీ ఉండవు, ఆల్రెడీ ఇవి ప్యాకింగ్ చేసినవే. పెసలు అయితే ఏరుతుందండి. ఈ పెసలు ఏపీ సేట్ చేస్తావా, ఉడకబెడతావా?
వేసేసి ఉడకబెడతాను.
ఈ పెసలు ఏమొచ్చి ఏపేసి ఉడకబెడతారండి. ఇదిగోండి మా అమ్మ పెసలు అయితే బాగా వేపిన తర్వాత అయితే ఉడకబెట్టాలి. ఇదిగోండి రాత్రి చూపించాను కదా ఈ ఐటమ్స్ తెచ్చిందనేసి. ఇదిగోండి ఇదైతే టైం వచ్చేసి 9:30 అవుతుంది. రాత్రే నానబెట్టింది ఇవన్నీను. ఇప్పుడు వచ్చేసి అరిటాకులు అవన్నీ తీసుకొని వచ్చిందండి. ఇదిగోండి పెసలు అయితే ఉడకబెడుతుంది. పెసలు అయితే ఇప్పుడైతే కుక్కర్లో అయితే ఉడకబెడతారు, చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి.
అన్నం తీయపోతే ముట్టకూడదమ్మా, ముట్టకూడదు. చెప్తే నీకు వ్యతిరేకం ఎట్ట నీకు?
నిన్నే కడిగేసి ఉంచింది పీటలు గట్ట. ఇందాకైతే పెసలు వేపింది కదా, వేపిన పెసల్లోనైతే నీళ్ళైతే వేసిందండి. నీళ్ళు వేసి అయితే ఉడకబెడుతుంది. ఈ పెసలు నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు వచ్చేసి సాంబార్ అయితే చేస్తుంది, చాలా బాగుంటుందండి. పెసలు సాంబార్ అంటారు, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది పెసలు సాంబార్ అన్నమాట. ఇటు సైడ్ ఏమొచ్చి బంగాళదుంపలు పెట్టింది, ఇవి బంగాళదుంపలు. బయట వచ్చేసి రైస్ పెట్టింది అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి రైసు ఉడుకుతుంది. ఎందుకంటే ఫాస్ట్గా అయిపోద్ది అనేసి వంట, అందుకే ఈ మూడు పొయ్యిల మీద అయితే పెట్టింది. ఇదిగోండి మా బాబు అయితే రెడీ అయిపోయాడు. చిన్న ఏది ఇటు చూడు, ఇగో హాయ్ చెప్పు, లైక్ చేయమను. ఇదిగోండి మా చెల్లెలు బాబు అయితే రెడీ అయిపోయాడు.
మా ఆయన అయితే పెసలు రుబ్బడానికి అయితే మిక్సీ అయితే చిన్న రిపేర్ ఉంది, అదైతే చేస్తున్నాడు. టిఫిన్ అయితే చేస్తామండి. రైస్ అయితే ఉడికిపోయింది, అది ఓర్చేసింది. ఇది పులిహోరకి అనమాట ఈ రైసు. ఇంకో రైస్ అయితే పెట్టింది, అది రైసే రెండు రెండు సార్లు అయితే వండింది. అంటే ఇది పులిహోర కలపడానికి, అదైతే మామూలు రైస్ వదిలేదు అనమాట. ఇప్పుడైతే బూర్లు సోయికి అయితే మినప్పప్పు రుబ్బింది. రాత్రి మినప్పప్పు నానబెట్టింది కదా, అదైతే మినప్పప్పు రుబ్బు అయితే రుబ్బిస్తుంది బూర్లకి అనమాట, బూర్లు సోయికి. అదిగోండి పెసలు అయితే ఉడికిపోయాయి, పెసలు అయితే ఉడికిపోయాయి, అవి ఆరబెట్టింది. నేను చెప్పాను కదండి నేను కేజీ బూర్లని, కేజీ బూర్లకి మినపప్పు, నాకు మినపప్పు అనమాట ఇది. పెసలు అయితే ఇవి ఆరబెట్టింది. ఆరిన తర్వాత అయితే మిక్సీ చేస్తుందండి. మిక్సీ చేస్తాం ఇవి కొంచెం కొంచెం మిక్సీ చేయకపోయినా పర్లేదు, మెత్తగా ఉడికిపోయి కదా, చేత్తోనైతే ఇలా అనేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి బంగాళదుంపలు అని చెప్పాను కదా, బంగాళదుంపల్లోనే శనగలు వేసి ఉడకబెట్టింది. బంగాళదుంపలు శనగలు కర్రీ అన్నమాట. చాలు. మా అమ్మ అయితే ఇప్పుడు సాంబార్కి అయితే రెడీ చేస్తుంది. సాంబార్కి బెండకాయలు వంకాయలు వేస్తుంది అనమాట. ఇదిగోండి పూజకి కావాల్సినవి చెరుకు ముక్కలు, బంతి పువ్వులు, ఎర్రదుంపలు, బత్తాయి పళ్ళు, కొబ్బరికాయలు, అవన్నీ పత్తిర్లు, అరిటాకులు, ఇదిగోండి గరికపూస పువ్వులు, మొత్తం అన్నీ అయితే తీసుకొని వచ్చింది. ఇది వచ్చేసి వంకాయ బఠానీ కర్రీకి అనమాట. వంకాయలు అదిగోండి బఠానీలు అందులో వేసి ఉడకబెట్టింది కుక్కర్లోని. అవి సగం బంగాళదుంప బఠానీ వండుతుంది, సగం ఏమొచ్చి వంకాయ బఠానీ వండుతుంది అనమాట. బూర్లకైతే రుబ్బింది. ఇలా చేత్తోని అంటే అయిపోతుందండి. మిక్సీ చేసిన మన ఇష్టమే, చేత్తో అన్న మన ఇష్టమే. ఇంకా అయితే చేయలేదు. ఇదిగోండి పెసలు అని చెప్పాను కదా, పెసలు సాంబార్ అన్నమాట ఇది. ఆ పెసలతో సాంబార్ చేస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పాను కదండి టేస్ట్ అయితే. ఇంకా వంటలు అయితే అవుతున్నాయి ఒక్కొక్కటి. సాంబార్ అయితే మరుగుతుంది. ఇది పక్కనే ఇదైతే పులిహోరకి చింతపండు పుల్ల అన్నమాట. ఇది దగ్గరికి అయితే అవ్వాలి చింతపండు పుల్ల. అలాగే ఇది సాంబార్ మరుగుతుంది. అదే కుక్కర్లో అయితే పప్పు అండి. ఇంకేం పప్పు అది ఎట్టావు కదా పెసలది,
వేద్దాం
అది అది సగం సగం వేస్తావా?
ఏదేది?
పెసలు కొంచెం పెసలు ఉడకబెట్టిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని అందులోని కొంచెం ఉడకబెట్టిన పప్పు అయితే వేస్తాను, కందిపప్పు అందుకే ఉడకబెట్టింది.
మిక్సీలో వేసింది. ఇంకెందుకు ఉడకబెట్టడం?
అది ఇంకొంచెం ఉడకాలి, మళ్ళీ కొంచెం వాటర్ వేసి అయితే పొయ్యి మీద పెడుతుంది. సాంబార్లో అయితే ఇందాక పప్పు ఉడకబెట్టింది కదా, పప్పు అయితే ఇందులో వేసింది అనమాట. చూసారు కదా, ఇది పెసలు ఉడకబెట్టిన వాటర్ను నెక్స్ట్ కందిపప్పు ఉడకబెట్టేసి వేసింది. ఇవి వచ్చేసి పులిహోరకి అయితే రెడీ చేస్తుంది. ఇందాక చింతపండు పుల్ల అయితే పొయ్యి మీద పెట్టింది కదా, అదైతే మరిగిపోయింది. ఇప్పుడైతే తాలింపుకైతే అమ్మ అయితే ఇవైతే వేస్తుంది. ఎండుమిరపకాయలు, శనగపలుకులు, ఎండు పోపు గింజలు, ఎండుమిరపకాయలు, పసుపు అన్నీ వేసి అయితే బాగా వేపుతుంది. పులిహోరకి నూనె ఎక్కువగా ఉండాలి. చూసారు కదా, ఇప్పుడైతే పులిహోర అయితే కలపాలి. అవైతే ఏపేసింది కదా, ఇప్పుడు ఇందులోని పచ్చివేనండి. ఇది కరివేపాకు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసి అయితే పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి అయితే రైస్ వేసి ఒకసారి కలిపేసిన తర్వాత ఈ చింతపండు పుల్ల వేస్తుంది. అలాగే ఇందాక మనం వేపుకున్నాం కదా ఆ తాలింపు అయితే అందులో వేసి పులిహోరలో వేసి కలపాలి. అలాగే నిమ్మకాయలు కూడా ఇందులో పిండేసుకుంటుందండి, నిమ్మకాయలు కూడా అందులో పిండుకోవాలి ఇలాగా. ఇదిగోండి ఇట్లా అయితే ఇప్పుడైతే రైస్ వేస్తుంది. రైస్ ఒకసారి బాగా కలిపిన తర్వాత చింతపండు పుల్ల ఇందాక మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ తాలింపు అయితే వేసేస్తుంది. ఇప్పుడైతే ఇందులోని రైస్ వేసింది కదా, ఇందాక రైస్ వేసి కలిపిన తర్వాత చింతపండు పుల్ల వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మీదనేమొచ్చి ఆ తాలింపు అయితే వేసింది. శనగపలుకులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ అయితే బాగా ఆయిల్లో వేపేసి అయితే వేసింది. పులిహోర ఇలా చేస్తే చాలా బాగుంటుంది. నిమ్మకాయలు కూడా పిండేసింది కదా, ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. గుళ్ళో చేసిన పులిహోర లాగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది పులిహోర టేస్ట్ మాత్రం. అలాగే ఇందులోని ఆవాలు అండ్ మెంతులు, జీలకర్ర ఇవన్నీ అయితే ఫ్రై చేసి కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. అది కూడా కలిపిందనమాట. ఇందాక చింతపండు పుల్ల అని చెప్పాను కదా, అందులోని అవన్నీ వేపేసి గుండలాగా చేసి అందులో వేసిందనమాట. చాలా బాగుంటుందండి, గుళ్ళో చేసిన పులిహోర లాగా ఉంటుంది.
అందులో వేయలేదే.
ఇప్పుడైతే పాప అమ్మ అయితే బంగాళదుంపలు అయితే తొక్కలు తీస్తున్నారు. ఇంకా బంగాళదుంప కర్రీ, వంకాయ కర్రీ ఉంది, రెండు అయిపోతే బూరెలు అయితే లాస్ట్లో అయితే చేస్తుంది. సాంబార్ అయిపోయింది, పులిహోర అయిపోయింది, రైస్ అయిపోయింది.
తెచ్చమ్మా.
ఇంక ఈ రెండు కర్రీస్ అయిపోతే చేస్తుంది. అలాగే ఫైనల్గా అయితే కర్రీస్ అన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి వంకాయ బఠానీ కర్రీ, ఇది వచ్చేసి బంగాళదుంప బఠానీ కర్రీ, ఇది వచ్చేసి సాంబారు, నెక్స్ట్ రైస్ ఒకటి, పులిహార. ఇవి ఇప్పుడు ఇవి చేసింది కదా, ఇంకా బూర్లు అయితే చెయ్యాలి. బూర్లు అయితే చెయ్యాలి. వంట అయితే అయిపోయింది. చూడండి ఇన్ని ఐటమ్స్ అయితే చేసింది. భోజనాలు అయితే చేసేసామండి. భోజనాలు అయితే చేసాము. ఇంకా అయితే చెప్పాను కదా, బూర్లకైతే అమ్మ అయితే రెడీ చేస్తుంది. ఇదిగోండి ఇందాక మినపప్పు ఆడింది కదా, అది ఇందులోకి సగం అయితే తీసి ఇందులోని బెల్లం కలిపింది, సోయికి అనమాట. బెల్లం కలిపింది సోయికి. ఇది వచ్చేసి బూర్లకండి. చూసారు కదా, ఇది బూర్లకండి. బూర్లకి మనకి ముద్ద చేత్తోని పెసలు ఉడకబెట్టింది కదా, చేత్తోని ఇలాగా మెత్తగా నెలుపుకొని అయితే బెల్లం పాకం పట్టింది. బెల్లం పాకం పట్టేసి బెల్లంలోనైతే ఉడకబెట్టిన పెసలు అయితే వేసిందండి. బెల్లంలో పెసలు ఉడకాలన్నమాట. బెల్లం పాకం తీయాలి, ఆ పాకంలో పెసలు ఉడకబెట్టాలి. ఇది వచ్చేసి సోయిక. ఇది ఇప్పుడు బూర్లు అయితే చేస్తుంది అమ్మ. బూర్లు చేసి అయితే ఇప్పుడు పూజకైతే రెడీ చేసేస్తుంది అనమాట. బూర్లు అయితే వేస్తుందండి. ఇదిగోండి ఆల్రెడీ కొన్ని వేసినవి ఉన్నాయి. ఇదిగోండి ఇవి దేవుడికి అన్నమాట. ఆకు మీద వేస్తుంది ఇవి దేవుడికి. ఇంకా అయితే వేస్తుంది. కేజీ పప్పు అండి, కేజీ పప్పు మరి వేయాలి కదా. ఇదిగోండి ఇంకా ఉంది అందులోనైతే. ఇదిగోండి బూర్లు అయితే వేస్తున్నది. కూర్చొని అయితే వేయమంటున్నాను. ఇంకో పొయ్యి ఉంది కదా, ఆ పొయ్యి మీద అయితే కూర్చొని అలా వేసుకోవచ్చండి. ఇలా నించోకన్నా ఇలాగా ఎంతసేపు నించొని వేస్తారు, అలాగా అదైతే కూర్చొని చక్కగా వేసుకోవచ్చు. చాలా మందికి అయితే పంచుతారండి బూర్లు అయితే. పూజకైతే రెడీ కూడా చేస్తున్నారు. మా అమ్మ ఇది బూర్లు అయితే వేస్తుంది కదా, పాప అయితే దారిబంధానికి పసుపు రాసి బొట్లు అయితే పెడుతుంది. చూపిస్తాను. టైం వచ్చేసి 2:30 అయింది. పాప అయితే పసుపు రాసి దారబంధానికి బొట్లు పెడుతుందండి.
అమ్మ అయితే లోన్ బూరెలు అయితే వేస్తుంది. భోజనాలు అయితే అయిపోయాయి. ఆ బూరెలు నేను వేసిలా. ఇదిగోండి పసుపు రాసి అయితే దారబంధం బొట్లు అయితే పెట్టేస్తుంది. కూర్చొని వేసి వచ్చు. ఇదిగోండి ఈ పొయ్యి ఉంది, ఈ పొయ్యి మీద అయితే వేసిమంటున్నాను, బేగ అయితే అయిపోద్ది. పాపం అక్కడ నించొని వేయలేకపోతుంది. దానికి తోడు ఈరోజు అమ్మ ఉదయం నుంచి ఏం తినలేదు. మళ్ళీ రాత్రికి పూజ అయిన తర్వాత అయితే చేస్తుంది అనమాట.
ఇదిగో నీకు స్టాండ్ ఇస్తాను, అక్కడ స్టాండ్ పెడతాను, ఫోన్ తీసుకొని.
పూజ అంత అయిన తర్వాత అయితే అప్పుడు భోజనాలు అయితే చేస్తారు. ఇంకా చాలా టైం ఉంది పూజకైతే. బూరెలు అయితే చూడండి ఎంత బాగా వచ్చాయో. అదే మనం రాత్రి నానబెట్టుకోవడం బట్టి సోయ అయితే చాలా బాగా వచ్చిందండి. బూరెలు చూసారా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా అయితే రావాలి బూరెలు. నేనే అన్నాను ఈ కలర్లో చాలు అనేసి, ఎర్రగా వేపింది. ఈ కలర్లో అయితే సరిపోతాయి బూరెలు. ఇంకా వాయి అయితే వేసింది. టైం 4:30 అయింది. మా అమ్మ అయితే పసుపు అయితే దంచుతుంది. అది వచ్చేసి ముఖానికి రాసుకొని స్నానం అయితే చేస్తుంది ఇప్పుడు. అమ్మ స్నానం చేయకముందు రాస్తే చేసిన తర్వాత ఆహా. ఆ పసుపు అయితే రాసుకొని అప్పుడు స్నానం చేస్తుంది. ఈ పసుపు కింది సంవత్సరం పసుపు కొమ్ములు పెట్టినవి, ఆ డబ్బాలో పెట్టినవి పాతవన్నమాట. మళ్ళీ ఇప్పుడు తెచ్చిన పసుపు కొమ్ములు మళ్ళీ డబ్బాలో నెట్టేసి మళ్ళీ అది అప్పుడు రాస్తన్నమాట. పాతవి రాస్తే కొత్తవి మళ్ళీ తెచ్చి. ఇదిగోండి పూజకైతే రెడీ చేస్తుంది. పీటకి పసుపు రాసి బొట్లు పెట్టింది. దేవుడి మట్టుకు బూరెలు వేరే తీసిందనమాట. ఇదిగోండి ఇప్పుడైతే పసుపు రాసుకుని అయితే స్నానం చేస్తుంది. ఇదిగోండి బూరెలు, ఇవి కేజీకి ఇవే అయ్యాయి. పూజకైతే రెడీ చేస్తుంది. ఇప్పుడు తీసిన వీడియో ఈ రోజు పెట్టేస్తున్నా. ఇది అక్కడిది. ఇదిగోండి పూజకైతే రెడీ చేస్తుంది అనమాట. స్నానం చేస్తుంది ఇప్పుడే. పూజకైతే సర్దుతుంది.
ఆ ఇళ్ళ మీద నీడ పడుతా చీకటి లెక్క
ఇవైతే చామంతి పువ్వులు. ఇందాక మా పిన్ని భోజనంకి వచ్చినప్పుడైతే చామంతి పువ్వులు అయితే తీసుకొని వచ్చింది. మా పిన్ని వాళ్ళకే చెప్పాం భోజనం అంతే. పిన్ని ఒక్కడిదే వచ్చింది.
ఉదయం వచ్చేటప్పుడు అయితే పువ్వులు తీసుకొని వచ్చింది, చామంతి పువ్వులు. వాళ్ళది షాప్ కదా, పువ్వుల షాప్ కదా, పువ్వులు అయితే తీసుకొని వచ్చింది. తెల్లవారి మా అమ్మ బంతి పువ్వులు అయితే కొన్నది. ఆ బంతి పువ్వులతోని పాటు ఈ చామంతి పువ్వులు కూడా పెట్టింది.
ఓహో,
పూజకైతే ఇవన్నీ సర్దితే అయిపోయినట్టుగా.
Sit, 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 sit.
మరి అన్నీ సర్దాలి కదా, ఇప్పటికైతే పని అయిందనమాట. బూర్లు అన్నీ చేసేసరికి, తెల్లారి నుంచి వంట చేసేసరికి
ఈ షాప్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీ కూకట్పల్లిలో ఉంటుంది.
టైం వచ్చేసి 5:30 అవుతుంది. మా అమ్మే కథ చదువుతుంది ఇప్పుడు.
Ravi
video అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది కథ అయితే.
first time మా ఛానల్ మీ షాప్ గురించి చెప్తున్నాను.
కథ అయితే చాలా బాగుంటుంది. కథ అయితే
Actually, we are Pets and Kennels, we have started ఇది ఆల్మోస్ట్ 3 years అవుతుంది.
ఆలకించండి మీరు కూడా. మా అమ్మ చాలా బాగా చదువుతుంది కదా.
Before that we are into the kennels. అంటే ఎట్లా అంటే మనకి కెనల్స్ ఎప్పటి నుంచో కొన్ని ప్రొఫెషన్స్ so we know what
తియ్యకు చిన్న, మీ అమ్మ కొట్టేద్ది. ఇదిగోండి మా చెల్లెలు బాబు, ఇగోండి ఇవన్నీ లాగేస్తున్నాడు, అస్సలు ఉండట్లేదు. ఏది ఏది ఇటు చూడు, హాయ్ చెప్పు.
puppies breeding దగ్గర నుంచి
ఇలా కనిపిస్తుంది, ఇటు చూడు, హాయ్ చెప్పు చిన్న, హాయ్ చెప్పు.
దాని నుంచి పెట్ స్టోర్కి వచ్చాం. Breeding
వద్దా చెప్పవా? ఇగో చూడు, లైక్ చేయమను.
అంటే
ఇటు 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 చూడు. మాని అయితే నీకు ఇగో కురుకురు ఇవ్వను.
ఎందుకు అని అంటే నాకు చిన్నప్పటి నుంచి ఒక ఇంట్రెస్ట్.
లైక్ చేయమను. ఇగో ఇటు చూడు, ఇటు చూడు. అబ్బాయి ఎంత బాగా చూస్తుంటే గనిగాడు చిన్న.
నేను చిన్నప్పుడు కూడా పెంచుకునేవాడిని, బోర్బాల్ శిషన్ అని కానీ ల్యాబ్ అని కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పెట్స్ పెంచుకునేవాడిని.
ఇదైతే అస్సలు ఎక్కడ ఆగట్లేదు, పూసామాలన్నీ అయితే లాగేస్తున్నాడు.
సో దానివల్ల ఇది నా ప్రొఫెషన్గా మారిపోయింది.
వాడికి కురుకురేలు ఇచ్చేసి అక్కడ కూర్చొని పెట్టాను అనమాట. అక్షింతలు అయితే కలుపుతుంది.
మీకు ఇంపార్టెంట్ థింగ్ చెప్పాల్సింది ఏంటంటే, compare to all other pets, puppies చాలా రిస్క్.
అక్షింతలు అయితే కలుపుతుంది.
ఎందుకు ఎందుకు అని అంటే
అర్థం టైం.
ప్రతి సంవత్సరం చాలా బాగా అయితే చేస్తుంది అమ్మ పూజ అయితే.
ఇప్పుడు నేను ఎవరి దగ్గర వెళ్ళి పర్చేస్ చేయాల్సిన పని కాదు. I have to have my own kennels.
కేదారేశ్వరుడి రథం అన్నమాట.
నేను చెప్పినట్టుగా ఫస్ట్ కెనల్స్ నుంచి వచ్చి స్టోర్ పెట్టాను, ఓకేనా? సో
రథం అన్నారు. కేదారేశ్వర రథం చేస్తున్నారు.
కేదారేశ్వరుడి పూజ అన్నమాట, గౌరీదేవిది. చాలా బాగుంటది పూజ. ఈ కథ అయితే చాలా బాగుంటది.
వాళ్ళ ఇంటరాక్షన్.
ఇప్పుడైతే ఆ పత్తిర్లు ఉంటాయి కదా, అవన్నీ అయితే సర్దుతుంది అమ్మ. ఇవన్నీ కంపల్సరిగా ఉండాలి పత్తిర్లు అవి. ఆ పక్కని వెంకట్రామూర్తిని పెట్టింది చూడండి. ఇక్కడ గౌరీదేవిని పెడుతుంది.
ఇలా సర్దారనమాట. లైటింగ్ వేస్తావా? చిన్న ఒక సెట్ వేస్తావు, లైట్ సెట్. చూడండి ఇలా సర్దుతుంది అమ్మ. అమ్మ పాలు ఉన్నాయి అక్కడ, వంపుతావు. అదో అక్కడ ముందునే ఉన్నాయి పాలు. ఇప్పుడైతే ఆ డబ్బాలోని గౌరీదేవి ఉంటది. గౌరీదేవిని అయితే బయటికి తీస్తుంది మా అమ్మ. ఇప్పుడు పూజకైతే అన్నీ సర్దేసింది అనమాట. ఇదిగోండి గౌరీదేవి. ఇప్పుడు ఈ గౌరీదేవిని గంధంతోని, పసుపుతోని, అలాగే పాలతోని, నీళ్ళతోని స్నానం చేయిస్తుంది అనమాట.
పాలతోనే వేస్తారంటే?
ఏమో నాకు తెలియదమ్మా,
ముందు పాలు వేసిన తర్వాత, ముందు పాలు వేసిన పసుపు వేస్తారు.
పాలేనా? పాలు.
నాన్నకు తెలుసు.
పాలు.
ఇది ఇక్కడ ఉన్నాయి పాలు,
పాలు కొంచెం ఉంచు.
ఉంచుతాను, ఉంచుతాను.
దారాలు ముంచుతారు.
దారం ఉంచు.
ఇదిగోండి ఇప్పుడు గౌరీదేవికి పాలతోని, పసుపు,
చాలండి, ముంచి లేకపోతే.
ఇదంటే
గంధం, నీళ్ళతోని అయితే స్నానం చేయించుతారు.
అలాగే.
నువ్వు పట్టుకోకలే, నువ్వు
మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి పూజ అయితే చేస్తున్నారు. వీళ్ళైతే తెల్లవారి నుంచి ఉపవాసం అన్నమాట. మళ్ళీ నైట్కి కథ పూజ అయిపోయిన తర్వాత కథ చదివిన తర్వాత అప్పుడు కోవిలికి అయితే వెళ్తారు. కోవిలికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే భోజనం అయితే చేస్తారు. అదిగోండి గౌరీదేవి.
తుమ్మకూడదు కదా.
చాలు.
ముందైతే పాలతో స్నానం చేయించారు కదా, ఇప్పుడు గంధంతోనండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు, ఆ తర్వాత నీళ్ళతోనైతే చేయించుతారనమాట.
అంటే కోసుకో.
ఇదిగోండి గంధం అయిన తర్వాత ఇవి పసుపు నీళ్ళు అనమాట. ఇప్పుడైతే గౌరీదేవికి పసుపు రాసి బొట్లు పెడుతుంది చుట్టూను. పసుపు రాసి బొట్టు పెడుతుంది గౌరీదేవికి. ఇప్పుడు చాలా బాగుంటుందండి కథ, ఆలకించండి.
ఏంటా?
పసుపు రాసి గౌరమ్మ తల్లికి బొట్లు అయితే పెడుతుంది అమ్మ. చుట్టూ అలాగా పెట్టాలి.
ఇప్పుడైతే బొట్లు పెట్టేసింది కదా గౌరీదేవిని అయితే పీట మీద కొంచెం బియ్యం వేసి బియ్యం మీద అయితే పెట్టింది. ఇప్పుడు ఇవి పాతదారాలమ్మ, అవి ఈ పాత దారాలు కదా ఆ డబ్బాలోని పెట్టినవి కింది సంవత్సరంవి పాత దారాలు పాలల్లో ముంచేసి ఒక పక్క పెట్టాలి. తర్వాత ఈ సంవత్సరం తెచ్చిన దారాలు అవి అటు సైడ్ పెట్టాలి. ఇలా పెట్టిన దారాలు ఈరోజు పూజ అయినవి రేపైతే దారాలు అయితే కట్టుకుంటారు వీళ్ళు.
మరి ఎందుకని ఇది?
మళ్ళీ కట్టుకొని ఆ దారాలు ఇప్పేసి ఆ డబ్బాలోనైతే పెడతారు. ఈ పాత దారాలు వచ్చేసి ఆవుకి బూర్లో పెట్టేసి పెడతారు. ఇదిగోండి కొత్త దారాలు అన్నమాట. పూజకైతే చేస్తున్నారు. ఇదిగోండి అన్నీ అయితే సర్దేసింది. దేవుడి దగ్గర కొబ్బరికాయలు కూడా కొట్టేసింది. లైటింగ్ సెట్ అయితే వేశారు చూడండి దేవుడికి. ఇప్పుడైతే దీపం అయితే పెట్టేసింది అమ్మ. ఇప్పుడైతే బూర్లు అయితే ఆకు మీద అయితే బూర్లు వేస్తున్నారు.
ఆ దేవుడు ఎట్లా ఊర్లో?
వెంకటరాముడికి 2 బూర్లు పెట్టింది. ఇంకా గౌరీదేవికి అయితే బూర్లు అయితే ఆకు మీద అయితే ఇలా వేస్తుంది అనమాట. ఇప్పుడైతే కథ చదువుతుంది. వీళ్ళిద్దరే వేస్తారు బూర్లు. ఇప్పుడైతే కథ అయితే చదువుతుంది.
తేరా.
కథ అయితే చదువుతున్నారు.
ఉంచి తమలపాకు లోపల కొసలు తూర్పు లేదా ఉత్తర దిశగా ఉండేటట్లు కలశం ముందర ఉంచాలి. ఈ మహాగణ.
ఇదిగోండి పాప అయితే అమ్మ వాళ్ళతోని గుడికి వెళ్ళడానికి అయితే బయలుదేరుతుంది. పూజ అయితే అవుతుంది కదా, ఈలోపు కథ అయితే ఆలకిస్తుంది. పూజ అయితే చేసిందండి. పూజ చేసిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే గుడికి అయితే వెళ్ళారు.
గుడికి అయితే వెళ్ళారు అమ్మ వాళ్ళు. ఇప్పుడైతే చూడండి బోల్డ్ గిన్నెలు అయితే ఉన్నాయండి. ఈ గిన్నెలన్నీ ఇప్పుడైతే దోమాలి. ఇవన్నీ అయితే ఇప్పుడైతే దోమాలి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇప్పుడే మా అమ్మలు అయితే గుడి నుంచి అయితే వస్తున్నారు. రండి, గుడి నుంచి అయితే ఇప్పుడే వచ్చారు. ఇప్పుడైతే భోజనాలు చేస్తారు. ఇప్పుడైతే పూరీలు అయితే చేశాను.
నన్ను విక్రమ్ 5 ఇయర్స్ బ్యాక్ పెళ్లి చేసుకున్నాను. తను విక్రమ్ 12 ఇయర్స్ నుండి కంపెనీని రన్ చేస్తున్నారు.
మధ్యాహ్నం బంగాళదుంప కర్రీ ఉంది కదా, అదైతే తింటాం.
తను ఒక స్లట్ సార్.
ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, శుక్రవారం వండుకుంటాం అనమాట.
అదే విక్రమ్ ఏమైనా చేసుంటుంది.
ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 11 అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, 10 నిమిషాలు తక్కువ 11 అయితే అవుతుంది.
దీపానికి ఇంకొంచెం నూనె వేసి కొంచెం ఒత్తు బయటికి లాగు.
ఇదిగోండి మా అమ్మ అయితే వంటగదిలోనే పడుకుంటుంది అనమాట.
ఒత్తు లోపలికి వెళ్తున్నట్టు.
ఈరోజు ఇలాగా సెట్ చేసాము చెక్క అయితే.
ఒత్తు కొంచెం బయటికి తీసి ఒత్తు లోపలికి వెళ్ళింది చూడు.
ఏ వెళ్ళలేదు అంతే.
వెళ్ళలేదు చాలు.
చెక్క అయితే ఇలా సెట్ చేసాము.
అంత వస్తుంది.
ఇదిగోండి, అంటే ఫ్యాన్ వేస్తాం కదా, అందుకే ఈ చెక్క అడ్డు పెట్టాము గాలి
నూనె కూడా ఫుల్ చేసి పడుకో. నువ్వు ఎన్ని గంటలకు పెట్టావు దీపం?
ఎన్ని గంటలకు అంటే ఇందాక
వెళ్ళకుండా. ఈ దీపం అయితే తెల్లవార్లు అలాగే
6 గంటలకు పెట్టావు అంతేనా?
పావు వేడికి.
ఉండాలన్నమాట.
పావు తక్కువ వేడికి.
అదిగోండి
అప్పుడు వేసిన నూనె మరి వేయలేదు కదా, మళ్ళీ వేసావు ఏంటి?
వేసాను.
మళ్ళీ ఎప్పుడు వేసావు?
వేసాను గుడికెళ్ళి ముందు.
గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత వేసిన నూనె.
గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అంటే ఎన్ని గంటలకు?
ఈ మధ్యలో లెగుస్తాం కదా, ఆల్రెడీ 11 అయిపోయింది. ఇదిగోండి తెల్లవార్లు వెలగాలి దీపం అయితే. చూసారా, ఈ చెక్క అయితే ఎట్టేసాము అడ్డుగా. అమ్మోళ్ళు అయితే ఇక్కడ పడుకుంటారు, అమ్మ నాన్న అయితే ఇక్కడ పడుకుంటారు.
ఆ ఫ్యాన్ ఆపేసేవాడు. దీపాలు తీసి నూనె వేసుకున్నాను.
ఎందుకంటే ఈ రూమ్ లోనే ఫ్యాన్ వేస్తాం కదా, అందుకు ఫ్యాన్ ఆఫ్సే ఉంది.
ఫుల్ నూనె వేసి
ఫుల్ నూనె వేసి.
అదే.